మూడుముళ్ల బంధం ఎపిసోడ్ 816. హలో ఫ్రెండ్స్, స్టోరీలంతా తప్పని కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంక స్టోరీలోకి వెళ్ళిపోదాం. విరాజ్కి తన ఆ రోజు టెర్రస్ పైన మాట్లాడిన మాటలు గుర్తుకు రాగానే భయంగా వసు వైపు చూస్తాడు. అసలు విరాజ్కి తను అన్న మాటలు గుర్తుకు రాగానే ఏంటిదంతా, నేను వసుతో అలాంటి మాటలు మాట్లాడానా, ఇదెలా సాధ్యం, తన వల్ల నా జీవితంలో మనశ్శాంతి లేదు అనడమేంటి, లేదు నేనెప్పటికీ నా వసుతో అలా మాట్లాడలేను, కానీ ఎందుకలా మాట్లాడాను, తన వల్ల నా లైఫ్లో మనశ్శాంతి లేకపోవడం ఏంటి, తను నా లైఫ్లోకి వచ్చిన తర్వాతే కదా నేను ఇంత హ్యాపీగా ఉన్నాను, మరి అలాంటిది తన వల్ల మనశ్శాంతి లేదు అని చెప్పడం ఏంటి, లేదు ఆ మాటలు నా మనసులో నుండి వచ్చినవి కాదు, మనసులో నుండి రాకపోయినా కూడా అలాంటి మాటలు నేను వసుతో మాట్లాడమేంటి అని విరాజ్ వెంటనే లేచి స్పీడ్గా వెళ్ళి వసుని హగ్ చేసుకుని భయంగా అలాగే ఉండిపోతాడు. విరాజ్కి తన అన్న మాటలు గుర్తుకొచ్చాయని తెలియగానే వసు కళ్ళల్లో కన్నీళ్ళాగవు. విరాజ్ అలాగే వసుని గట్టిగా పట్టుకుని, వసు ప్లీజ్ రా, నిజంగా చెప్తున్నాను, అసలు నేను అన్న మాట నా మనసులోంచి కాదు, కనీసం నా మైండ్లో నుండి కూడా రాలేదు, నిజంగా నాకు పిచ్చి పట్టింది, అందుకే ఆ రోజు కోపంలో పిచ్చి పిచ్చిగా మాట్లాడాను, ప్లీజ్ రా, అదేమీ నిజం కాదు, నిజంగా నాకు ఇప్పుడు భయం వేస్తుంది, నేను మాట్లాడిన మాటల వలన నీ మనసు ఎందుకంతలా గాయపడిందో నాకు అర్థం కాలేదు, కానీ ఆ రోజున నువ్వు టెర్రస్పై ఉండిపోవడానికి కారణమేంటో ఇప్పుడు నాకు అర్థమైంది. వసు ప్లీజ్ రా, నాకు చాలా భయంగా ఉంది, నిజంగా మాటలు నావి కావు, నన్ను క్షమించు వసు ప్లీజ్ అని విరాజ్ అంటుంటే తన కంట్లో కన్నీళ్లు వసు షోల్డర్పై పడుతూ ఉంటే వసు బాధగా కళ్ళు మూసుకుంటుంది. విక్రమ్కి వైష్ణవికి కూడా ఏమీ అర్థం కాక విరాజ్ దగ్గరికి వచ్చి, విరాజ్ అసలు ఏమైంది, నువ్వు వసుతో ఏం మాట్లాడావు అని అంటుంటే విరాజ్ వసుని మాత్రం వదలకుండా వసుని అలాగే తన గుండెలకి హత్తుకుంటూ ఎక్కడ వసుని వదిలితే తనకి దూరం అయిపోతుందేమోనన్న భయంతో వసుని గట్టిగా పట్టుకునే ఉంటాడు. విక్రమ్ ప్లీజ్ నువ్వైనా చెప్పు వసుకి, నిజంగా నేను ఆ రోజు కావాలని అనలేదు విక్రమ్, నాకు నిజంగా ఆ రోజు పిచ్చి పట్టింది, ఆ కోపంలో ఏదేదో మాట్లాడేశాను, కానీ వసు మనసుని ఇంతలా గాయం చేస్తానని నేను అనుకోలేదు, నిజంగా నేను కావాలని అనలేదు విక్రమ్ అని విరాజ్ బాధగా అంటుంటే విక్రమ్కి విరాజ్ అంతలా బాధపడుతుంటే ఖచ్చితంగా ఏదో అనకూడని మాట అన్నాడని విక్రమ్కి అర్థమవుతుంది.
నువ్వు ఎమోషనల్ అవ్వకు విరాజ్, అసలు ఏం జరిగిందో చెప్పు అని విక్రమ్ అంటుంటే విరాజ్ తను మాట్లాడిన మాటలు చెప్పగానే వైష్ణవి విక్రమ్ ఇద్దరు కూడా అలాగే ఉండిపోతారు. వైష్ణవి షాక్గా విరాజ్ వైపు చూస్తూ, అలా ఎలా మాట్లాడగలిగావు విరాజ్? తను నీ లైఫ్లోకి వచ్చిన దగ్గర నుండి నీకు మనశ్శాంతి అనేది లేకుండా పోయిందా? తను నీ లైఫ్లోకి వచ్చిన తర్వాతే కదా నువ్వు చాలా హ్యాపీగా ఉన్నావు, మరి ఆ మాట ఎలా అనగలిగావు? తనని కాపాడుకోవడం నీ జీవిత లక్ష్యం అయిపోయింది అంటే తను నీ భార్య కదా విరాజ్, భార్యని భర్త కాకపోతే ఇంకెవరు చూసుకుంటారు? ఈ విషయంలో మాత్రం నేను వసుకే సపోర్ట్ చేస్తాను. నువ్వు మాట్లాడిన మాటలు మాత్రం కరెక్ట్ కాదు. తన వల్ల నీకు మనశ్శాంతి లేకపోవడం ఏంటి? పిచ్చి పట్టిందా నీకు అని వైష్ణవి కోపంగా అంటుంటే, వైషు ప్లీజ్, నిజంగా నేను కావాలని అనలేదని చెప్తున్నాను కదా, ఎందుకు నువ్వు కూడా అర్థం చేసుకోవడం లేదు అని అంటుంటే వైష్ణవి కోపంగా తన ఫేస్ని పక్కకి తిప్పుకుంటుంది. వసు వెంటనే విరాజ్కి దూరం జరిగి, నేను వెళ్ళిన తర్వాత అప్పుడు మీరందరూ కూర్చుని మాట్లాడుకోండి, నాకైతే మీతో కలిసి ఉండటం అసలు ఇష్టం లేదు. నేను ప్రేమించిన వ్యక్తి నా వల్ల తన మనశ్శాంతిని కోల్పోవడం నేను ఎప్పటికీ భరించలేను. నేను మిమ్మల్ని ఎంతలా ప్రేమించానో మీకు కూడా తెలుసు, కానీ మళ్ళీ చెప్తున్నాను వినండి. నేను మిమ్మల్ని ఎంతలా ప్రేమించానంటే మీ సంతోషం కోసం మీ నుండి దూరంగా వెళ్ళిపోవడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను. అందుకే మీ లైఫ్లో నా వల్ల ఇంకెప్పుడు మీరు మనశ్శాంతి కోల్పోకూడదని ఇప్పుడు నేను ఇటువంటి నిర్ణయం తీసుకున్నాను. ఇంక ఈ వసు అనే అమ్మాయి మీ జీవితంలో ఉండదు ఇప్పటి నుండి. ఇంక నేను వెళ్తాను. దయచేసి మీరు నా మనసుని మార్చాలని ప్రయత్నించినా అది వృధా ప్రయాస అవుతుంది. ఎందుకంటే ఈ వసు ఎప్పటికీ మీ విషయంలో మారదు కాబట్టి. మీ గతాన్ని యాక్సెప్ట్ చేశానంటే మీపై ప్రేమతో యాక్సెప్ట్ చేశాను, కానీ నా వల్ల మీరు సంతోషంగా ఉంటున్నారని తెలిసే మీకు అన్ని విధాలా దగ్గరగా ఉండాలని అనుకున్నాను. కానీ నా వల్లే మీ జీవితంలో మీరు మనశ్శాంతిని కోల్పోయారు అని నేను తెలుసుకోలేకపోయాను. ఆ విషయం నాకు ముందే తెలుసుంటే నేను మీ జీవితంలోకి వచ్చేదానినే కాదు. ఇప్పటికీ మించిపోయింది ఏమీ లేదు. అందుకే మీ మనశ్శాంతి నేను పోగొట్టాలని అనుకోవడం లేదు. ఇంకా నేను వెళ్తాను అని చెప్పి బస్సు అక్కడి నుండి డోర్ దగ్గరికి వెళ్ళగానే బళ్ళున పగిలిన సౌండ్కి బస్సు అడుగు అక్కడే ఆగిపోతుంది. వైష్ణవి విక్రమ్ కంగారుగా విరాస్ అని గట్టిగా అరుస్తారు. బస్సు వెంటనే స్పీడ్గా వెనక్కి తిరగగానే విరాస్ ఉన్న ప్లేస్ మొత్తం ఫ్లోర్ పైన గాజు పీసెస్ అనేవి చెల్లాచెదురుగా పడుంటాయి. విరాస్ హ్యాండ్ నుండి మొత్తం బ్లడ్ వస్తూ ఉంటే వసు అలాగే షాక్లో ఉండిపోతుంది. వైష్ణవి ఒక అడుగు ముందుకు వేసి విరాస్ అని అంటుంటే వెంటనే విక్రమ్ వైష్ణవి చేతిని పట్టుకుని, వైషు ఆగు, ఫ్లోర్ అంతా గాజు పీసెస్ ఉన్నాయని చెప్పగానే వైష్ణవి బాధగా విరాస్ వైపు చూస్తుంది.
విక్రమ్ కోపంగా విరాజ్ని చూస్తూ, విరాజ్ నీకు పిచ్చి పట్టిందా, ఏంటిదంతా అని అంటూ వైష్ణవి వైపు చూసి, వైష్ణవి వెళ్ళి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకునిరా అని అంటుంటే, వద్దు, ఎవరు ఏమీ చేయాల్సిన అవసరం లేదు, ఎవరు నన్ను తాకినా కూడా నేను అస్సలు ఊరుకోను, నేను మాట్లాడిన మాటలకి ఇంతకంటే ఇంకా ఎక్కువే జరగాలి, ప్లీజ్ వదిలేసేయండి నన్ను ఒంటరిగా, ఇంకెక్కడి నుండి నువ్వు వైష్ణవిని తీసుకుని మీ ఇంటికి వెళ్ళు విక్రమ్ అని చెప్పి విరాజ్ అక్కడే అలాగే సోఫాలో కూర్చుని వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటాడు. తన కంట్లో కన్నీళ్లు తన చెంపల మీదుగా జారిపోతుంటే విరాజ్ హ్యాండ్ నుండి బ్లడ్ అనేది ఫ్లోర్పై పడుతూ ఉంటే అది చూస్తున్న విక్రమ్కి వైష్ణవికి చాలా పెయిన్గా అనిపిస్తుంది. వసు మాత్రం ఇంకా అలాగే షాక్లో ఉండిపోతుంది. కొన్ని క్షణాల తర్వాత వసు నార్మల్ అయ్యి విరాజ్ హ్యాండ్ వైపు చూస్తుంటే తనకి బ్లడ్ని చూస్తే ఫోబియా ఉండడం వలన తన కొన్ని క్షణాలు కూడా అటువైపు చూడలేక వెంటనే ఫేస్ని పక్కకి తిప్పుతుంది. కానీ తన హార్ట్ బీట్ తనకే వినిపించేంత స్పీడ్గా కొట్టుకుంటుంటే వసు కొన్ని క్షణాల తర్వాత నెమ్మదిగా విరాజ్ దగ్గరకు వచ్చి ఏంటిదంతా అని కోపంగా అంటుంది. విరాజ్ కళ్ళు తెరవకుండా, నేను చేసిన దానికి ఫలితం, నా చేతులారా నా జీవితాన్ని నేనే నాశనం చేసుకున్నాను. నేను ఎవరినైతే ప్రాణంగా ప్రేమించానో, ఎవరి కోసమైతే ప్రతి క్షణం బ్రతుకుతున్నానో, ఎవరి కళ్ళల్లో ప్రతి క్షణం హ్యాపీనెస్ చూడాలని అనుకున్నానో అవన్నీ ఒక్కసారిగా ఆవిరైపోయినప్పుడు ఇంక నేను ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే. నువ్వెలాగో నన్ను వదిలేసి వెళ్ళిపోవాలని అనుకున్నావు కదా, వెళ్ళు అని అనగానే వసు కింద పడిన గాజు పీసెస్ని చేతిలోకి తీసుకుని, చూసారా ఇందాక ఇది ఎంత అందంగా ఉంది, కానీ మీరు చేసిన పని వలన అందంగా ఉన్న గ్లాస్ మొత్తం చిన్న చిన్న ముక్కలుగా అయిపోయింది. అలాగే మీరన్న మాటల వలన కూడా నా మనసు అన్ని ముక్కలయ్యింది. ఇంకా ఎందుకు ఇలా నన్ను బాధ పెడుతున్నారు అని అంటూ వైష్ణవి వైపు చూసి, అక్క మీరు మీ ఫ్రెండ్కి ఫస్ట్ ఎయిడ్ చేయండి అని అనగానే, నో, ఎవరు దగ్గరికి రావడానికి వీల్లేదని విరాజ్ కోపంగా అంటూ తన చేతి పిడికిలి గట్టిగా బిగించగానే తన చేతిలో ఉన్న గ్లాస్ పీసెస్ ఇంకా గుచ్చుకుని బ్లీడింగ్ ఎక్కువ అవుతుంది. అది చూసిన వసు కొన్ని క్షణాలు విరాజ్ వైపు చూసి, మీకు నచ్చింది చేసుకోండి అని అంటూ వసు తన చేతిలో ఉన్న గాజు పీసెస్ని అలాగే కిందకు వదిలేసి అక్కడి నుండి బయటికి వెళ్ళిపోతుంది. విరాజ్ కళ్ళు తెరిచి వెళ్తున్న వసు వైపు చూస్తూ ఉంటాడు. తనని అలాంటి పరిస్థితుల్లో వదిలేసి వసు వెళ్ళిపోయింది అని తెలియగానే విరాజ్ ప్రాణం పోతున్నట్టు అనిపిస్తుంటే విరక్తిగా నవ్వుకుని కిందకి చూడగానే వసు కింద పడేసిన గ్లాస్ పీసెస్కి మొత్తం బ్లడ్ అయి ఉండడం చూడగానే విరాజ్ ఒక క్షణం భయంగా లేచి నుంచుంటాడు. తనకి ఆ బ్లడ్ ఎవరిదో అర్థమవగానే స్పీడ్గా అక్కడి నుండి ఫ్లాట్ బయటికి రాగానే వసు స్టెప్స్ దగ్గరికి వెళ్తుంటే విరాజ్ వెళ్ళి వెంటనే వసు చేతిని పట్టుకుని వెనక్కి లాగి వసు చేతిని చూడగానే వసు అరచేతిలో గాయమయ్యి బ్లీడింగ్ అవుతూ ఉంటే విరాజ్ కోపంగా వసు వైపు చూస్తూ పిచ్చి పట్టిందా నీకు అని అంటుంటే వసు వెంటనే విరాజ్కి దూరం జరిగి తన హ్యాండ్ని లాక్కుని, మీకు మాత్రమే హ్యాండ్స్ ఉన్నాయా? నాకు కూడా హ్యాండ్ ఉంది, నా చెయ్యి నా ఇష్టం అని అంటుంటే నోరు మూసుకుని పద అని విరాజ్ అనగానే అవసరం లేదు, మీ పని మీరు చూసుకోండి అని వసు ముందుకు వెళ్తుంది. నేను ఫస్ట్ ఎయిడ్ చేయించుకుంటాను అన్న వాయిస్కి వసు అడుగు అక్కడే ఆగిపోతుంది.